Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ హెల్తీగా ఉండాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే మార్నింగ్ అయితే ఏమేం పనులు చేసుకుంటానో మీతో అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇంకా మార్నింగ్ మార్నింగే నేనైతే బయటకైతే వచ్చానమాట. చూడండి, వాతావరణం మాత్రం అసలు చాలా కూల్ కూల్గా ఉందన్నమాట. అసలు ఇంకా ఇంకా అసలు చీకటిగానే ఉందండి. Morning time six six fifteen అలా అవుతున్నా సరే చాలా చీకటిగా ఉందన్నమాట. అందుకే ఇంకా నేను ఫస్ట్ అయితే బయటకు వచ్చేసి ఆ తర్వాత ఇంకా మొత్తం అయితే ఇంటి ముంగట మొత్తం అయితే ఊడ్చేసుకున్నానండి. సో ఇంకా నేను డైలీ ఖచ్చితంగా ఫస్ట్ బయట పనులు చేసుకొని ఇంటి ముంగట ముగ్గు పెట్టిన తర్వాత ఇంకా కిచెన్లో అయితే పని అయితే స్టార్ట్ చేస్తానండి. అందుకే ఇంకా నేను మార్నింగ్ అయితే బయట మొత్తం నీట్గా అయితే ఊడ్చేసానమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నాకైతే చెప్పాను కదండి, సో మాకు ఇంటి ముంగట అయితే ఇటుపక్క అటుపక్క టూ సైడ్స్ అయితే ఉంటుందన్నమాట గల్లీ. సో అది మొత్తం నేనే క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఇంకా నేనైతే ఫస్ట్ అయితే మొత్తము టూ సైడ్స్ అయితే ఊడ్చేసానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా టూ సైడ్స్ అయితే మొత్తం అయితే తుడుస్తున్నానమాట. అసలు చాలా చలిగా ఉందండి. నేనైతే ఫస్ట్ స్వెటర్ వేసుకోకుండా బయటకైతే వచ్చాను. ఇంకా వాతావరణం చాలా చల్లగా ఉంది, చలి పెడుతుందని చెప్పేసి. ఇంకా ఇది వచ్చేసి వింటర్ సీజన్ కదా, ఖచ్చితంగా ఇంకా చలి అయితే పెడుతుంది. ఇంకా స్వెటర్ వేసుకొని బయటకైతే వచ్చానమాట. ఇంకా మా పిల్లలు అయితే లేవలేదండి, వాళ్ళైతే పడుకొనే ఉన్నారు. సో ఇంకా వాళ్ళకి ఈరోజైతే నేను టిఫిన్ వచ్చేసి దోశ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో నైటే ఇంకా దోశకు బ్యాటర్ మొత్తం అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇంకా ఈరోజు వచ్చి ఏం కర్రీ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. సో ఇంకా ఈరోజు ఆలూ కర్రీ చేద్దాంలే, మా పిల్లలు ఎక్కువ ఇష్టంగా అయితే ఆలూ కర్రీతోటే తింటారండి. కాబట్టి ఇంకా నేనైతే ఆలూ కర్రీ చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా బయట మొత్తం అయితే నీట్గా తుడుస్తున్నానండి. అసలు దుమ్ము మా పక్కల మా బ్యాక్ సైడ్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుందనమాట. సో ఇంకా అక్కడ నుంచి దుమ్ము మాత్రం చాలా వస్తుందండి. నేను మార్నింగ్ ఊడ్చినా సరే మళ్ళీ ఈవినింగ్ వరకు చూసే వరకు అసలు చాలా దుమ్ము అనేది కనిపిస్తుంది అనమాట. అందులోనే మావి బ్లాక్ మార్బుల్స్ అండి బయట, కాబట్టి ఇంకా దుమ్ము అనేది ఎక్కువ అనేది కనిపిస్తుంది. ఇంకా నేను డైలీ అయితే ఇలాగే తుడుచుకుంటానండి. ఇంకా ఎప్పుడన్నా ఇల్లు ఇల్లు సదిరినప్పుడు అలా ఉన్న టైంలో అయితే బయట మొత్తం అయితే నీట్గా కడిగేసుకుంటానండి. సో ఇంకా చూడండి బయట తుడిచేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా రైస్ అయితే పెట్టేశాను పొయ్యి మీద. రైస్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా దోశ బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఆ తర్వాత ఇంకా బయట ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మా మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్ ముంగట ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇంకా మీకు చాలా రోజులు అవుతుంది కదండి ముగ్గు షేర్ చేయక, అందుకే ఈరోజు నేనైతే మీకైతే ముగ్గు చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో అయితే తీశాను. సో ఇది వచ్చేసి చూడండి ఏడు చుక్కలు, ఏడు చుక్కలు మూడు వరుసలు అయితే పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత అటు ఇటు రెండు చుక్క రెండు చుక్కలు అయితే వదిలేసి మధ్యలో మూడు చుక్కలు ఉంటాయి కదండి, అలా టూ లైన్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఇంకా నేనైతే ఏ విధంగా వేస్తున్నానో మీరు కూడా చూసుకుంటూ అలాగే అయితే వేయండి. నేను ఇది తడి చాక్ పీస్ కదండి, సో మొత్తం వేసిన తర్వాత ఇంకా చివరిలో అయితే మీకు చూపిస్తాను ఎలా వచ్చింది ముగ్గు అని చెప్పేసి. సో నేను వేస్తుంటేనే మీకు అర్థమవుతుంది అనమాట, కనిపిస్తుంది నేను ఎలాగ వేస్తున్నానా ఏంది అని చెప్పేసి. చూడండి, ఇది మొత్తం తిప్పుడు ముగ్గు అనమాట. కానీ చాలా ఈజీగా ఉంటుందండి. ఎవరైనా ముగ్గు రాని వాళ్ళు ఉంటారు కదా, తిప్పుడు ముగ్గు రాని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే ఈజీగా వేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా అయితే వస్తుందండి. ఇంకా అందుకే నేను కూడా మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ నాకు ముగ్గు వేయడం మొత్తం అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బార్డర్స్ అయితే వేస్తున్నానండి. సో ఇంకా డైలీ ఒక ముగ్గు అయితే వేస్తానండి. ఇంకా ఇక్కడ సైడ్ ఒక ముగ్గు వేస్తాను, నెక్స్ట్ ఇంకొక డోర్ ఉంది కదండి, అటు కూడా ఇంకొక ముగ్గు అయితే వేస్తానమాట. అది కూడా ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. ఎందుకంటే మీకు చాలా రోజులు అవుతుంది నేను ముగ్గు అనేది అసలు చూపించక, అందుకే ఈరోజు అయితే చూపిద్దామని చెప్పేసి ఇంకా మార్నింగ్ మార్నింగే ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఇంకా నేను బయట ముగ్గు వేస్తుంటే ఇంకా టైం అయితే అయిపోతుందండి. అసలు నేను చూడలేదనమాట, టైము ఉందిలే కాస్త అని అనుకున్నాను. ఇంకా నేను ముగ్గు వేసేసి ఇంట్లోకి వచ్చేసి చూసేసరికి మా పిల్లలకి స్కూల్ టైం అయితే అవుతుందండి. సో వాళ్ళకి వ్యాన్ వచ్చేసి క్వార్టర్ టు ఎయిట్కి అయితే అలా వస్తుందన్నమాట. ఇంకా మా చిన్నోడేమో ఈ న్యూ ఇయర్ నుంచి అయితే తను మాత్రం సైకిల్ తీసుకొని అయితే వెళ్తున్నాడండి స్కూల్కి. ఇంకా మా పెద్ద బాబు ఏమో వ్యాన్లోనే వెళ్తున్నాడు అనమాట. ఇంకా చూడండి, మీకైతే ముగ్గు అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మెయిన్ డోర్ ముంగట ముగ్గు అయితే వేశానండి. చూడండి, నా ముగ్గు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొక డోర్ ఉంటుందని చెప్పాను కదా, సో ఆ డోర్ దగ్గర కూడా ముగ్గు అయితే వేసేసానండి. మీకైతే ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా చెట్లు అయితే చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. దవనం చెట్టు మాత్రం చాలా బాగా గ్రోత్ అనేది వచ్చిందండి. ఆ తర్వాత చూడండి, నెక్స్ట్ మీకు ఇంతకుముందు ఇది చామంతి చెట్టు అని చెప్పేసి చూపించాను కదా, సో ఇవైతే ఫ్లవర్స్ అయితే వచ్చాయండి, మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. సో నేనైతే పెద్ద చామంతి అనుకున్నాను ఎల్లో కలరు, కానీ కాదండి, ఇది వచ్చేసి చిట్టి చిట్టి చామంతి అంటారు కదా అదనమాట. ఇంకా సరేలే, ఇంకా చామంతి పువ్వులు అయితే వచ్చాయి కదా అని చెప్పేసి చాలా హ్యాపీ అయితే అయ్యాను అనమాట. నెక్స్ట్ ఇంకా చూడండి, షో చెట్టుకు మాత్రం ఈ విధంగా మొత్తం వచ్చాయన్నమాట సైడ్లకి. చూడండి, ఇది వచ్చేసి చిన్న ఫ్లవర్ చెట్టు, దీనికి కూడా మొగ్గల్లాగా అయితే వచ్చిందండి. అది షో చెట్టు లాగానే ఉంది, కాకుంటే వాటికి కూడా మొగ్గలు అనేవి వచ్చాయండి. అసలు ఏంటి ఈ చెట్టు ఏంటి ఇలా వచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాము నేను మా వారైతే. అది ఇంకా కొంచెం గ్రోత్ అయిన తర్వాత మళ్ళీ మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి అది ఎందుకు అలా వచ్చిందని చెప్పేసి, నాకు కూడా తెలియదు అనమాట. ఇంకా తర్వాత ఇంకా నేను బయట ముగ్గు మొత్తం అయితే పెట్టేసుకొని ఇంకా లోపలికైతే వచ్చేసానండి. సో ఫస్ట్ రైస్ అయితే పెట్టేసుకున్నాను కదా, నాకు రైస్ అయితే అయిపోయింది. ఆ తర్వాత ఇంకా దోశలోకి అయితే ఇంకా ఖచ్చితంగా చట్నీ అయితే చేయాలి కదండి. మా పిల్లలకి మాత్రం ఈ పల్లీ చట్నీ అంటే భలే ఇష్టం అండి. అసలు ఎంత ఇష్టంగా తింటారో అసలు. మనము వన్ వీక్ చేసినా సరేనండి పల్లీ చట్నీ మా పిల్లలైతే అంత ఇష్టంగా తింటారనమాట.
నాకు మాత్రం అస్సలు ఇష్టం ఉండదు ఈ పల్లీ చట్నీ. ఇంకా వాళ్ళ కోసం అని చేయాలి, తప్పదు కదండి. ఇంకా చూడండి, నేనైతే ఇంకా పల్లీలు పుట్నాలు మొత్తం అయితే బాగా డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇంకా పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. సో ఇంకా నేను త్రీ పచ్చిమిర్చి అయితే తీసేసుకొని ముక్కలుగా కట్ చేసి ప్యాన్లో అయితే వేసేసానండి. వేసేసి కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుంటానన్నమాట. నేను ఎప్పుడైనా ఇలాగే చేస్తానండి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని తర్వాత అవి కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. చేసేసుకొని ఇంకా తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇంకా ఇవి రెండు అయితే బాగా చల్లగా కావాలండి. ఎందుకంటే మనం మిక్సీలో వేస్తాం కదా, కాబట్టి ఇవి మొత్తం అయితే బాగా చల్లారాలన్నమాట. సో నేను రెండైతే ఫస్టే ఫ్రై చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటానండి. సో నాకైతే రైస్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా చట్నీకి మొత్తం రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇంకా నే ఈరోజు ఆలు కర్రీ చేస్తారని చెప్పాను కదా. సో అందులోకైతే టమాటాలు అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి అయితే పెట్టుకుంటున్నానండి. సో నేను ఒక పక్క నేను కట్ చేస్తున్నాను కదండి, అంతలోపే మా చిన్నోడైతే లేచాడనమాట. తను మాత్రం వచ్చేసి ఇంకా కిచెన్లోకి తను చట్నీ చేశాడండి ఈరోజు. నాకు భలే షాక్ అయిపోయాను నేనైతే. సో నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదండి, డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను కదా పల్లీలు పుట్నాలు. అయితే అవి తీసేసుకొని మమ్మీ నేను చేస్తాను ఈరోజు చట్నీ అని చెప్పేసి తను తీసుకొని ఇంకా మొత్తం చట్నీ నేను ఎలాగా చేస్తానో అలాగా చేస్తున్నాడండి. సో నేనైతే అదైతే వీడియో తీయలేదనమాట. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఆలు ఉన్నాయి కదా, సో ఆలు పొట్టు కూడా మా చిన్నోడే తీసిచ్చాడనమాట. తను కూడా మొత్తము పీలర్ ఉంటుంది కదండి, సో ఆలు మొత్తం పీల్ చేసేసి నాకైతే ఇచ్చాడనమాట. అసలు చాలా బాగా అనిపించింది నాకు. పని కూడా కొంచెం త్వరగా ఫాస్ట్ అయిపోయింది. సో అందులో నేను టెన్షన్ పడుతున్నాను అనమాట. అరే మా పిల్లలకు టైం అవుతుంది ఎలాగా అని చెప్పేసి టెన్షన్ అయితే పడుతున్నాను. సో ఇంకా మా చిన్నోడైతే వచ్చి నాకైతే హెల్ప్ చేశాడండి. ఇంకా చూడండి, పక్కల నుంచి తను మాత్రం మొత్తం తీసిస్తున్నాడు అనమాట. ఇంకా నేనైతే మిగిలిన ఆలు ఉన్నాయి కదండి, అవి మొత్తం అయితే కట్ చేసి ఇంకా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో అయితే వేసుకుంటానండి ముక్కలన్నీ. ఎందుకంటే ఇంకా మనం చేసే టైంకి అవి ఏమాత్రం నల్లబడకుండా అలాగే ఉంటాయని చెప్పేసి నేనైతే ఎప్పుడైనా ఇలాగే వాటర్లో అయితే వేసేసి పెట్టుకుంటానండి. ఇంకా తర్వాత మా చిన్నోడైతే చట్నీ అయితే చేసేసాడనమాట. ఇంకా తనకైతే చెప్తున్నాను నేను, ఇలా చెయ్యి, కొన్ని వాటర్ పోసేసి మిక్సీకి వెయ్యి అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇంకా తర్వాత మా పెద్దబాబు కూడా లేచాడండి. సో వాళ్ళిద్దరు అయితే బ్రష్ అయితే చేస్తున్నారు. ఇంకా వాళ్ళు స్కూల్కి టైం అవుతుందని చెప్పేసి ఇంకా నేనైతే ఆలు కర్రీ చేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశానండి. సో ఫస్ట్ నేను ఈరోజు చాలా త్వరగా ఆలు కర్రీ ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తానండి. ఎందుకంటే నేను మ్యాక్సిమం కర్రీస్ అన్నీ కుక్కర్లోనే చేసుకుంటానండి. సో మార్నింగ్ పూట మనకి టైం అనేది తక్కువ ఉంటుంది కదా, సో ఆ టైంలో మాత్రం చాలా త్వరగా అయిపోతుందన్నమాట. అందుకే నేనైతే ప్రతిదీ కుక్కర్లో చేస్తానండి. ఒక చాలా తక్కువ మట్టుకి అయితే ప్యాన్లో అయితే చేస్తాను.
ఆల్మోస్ట్ చాలా అయితే కుక్కర్లోనే చేస్తానండి. సో చూడండి, ఫస్ట్ వచ్చేసి కుక్కర్ అయితే పెట్టేసుకొని అందులో అయితే పోపు దినుసులు వేసుకోవాలండి, జీలకర్ర, ఆవాలు. ఆ తర్వాత అవి కొంచెం ఫ్రై అయినాక అందులో కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని అవి మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇంకా అందులో పసుపు అయితే వేసుకోవాలండి. వేసేసుకొని పసుపు మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈలోపు ఇంకా నేను మా పిల్లలకైతే హాట్ వాటర్ హాట్ వాటర్ అయితే పెట్టేశానండి. సో ఇంకా వాళ్ళైతే వెళ్ళి ఇంకా స్నానాలు అయితే చేస్తున్నారనమాట. సో ఆల్రెడీ టైం అయితే చాలా అయిపోతుందండి, త్వరగా త్వరగా అవుతుంది. ఇంకా ఏం చేస్తామండి, ఇంకా తప్పదు కదా. ఇంకా నేను కూడా ఫాస్ట్గా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇందులో టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని అందులో నేను కొంచెం సాల్ట్ అయితే వేస్తానండి. ఎందుకంటే టమాటాలు అదే అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయని చెప్పేసి సాల్ట్ అయితే వేసేసి బాగా కలుపుతున్నాను. కలిపిన తర్వాత దీన్ని కొద్దిసేపు అయితే కుక్కర్ మూతను ఇలా ఇలా ఉల్టాగా అయితే పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగైతే టమాటా అనేవి మొత్తం మగ్గే వరకు అయితే ఉంచాలన్నమాట. చూడండి, నాకైతే టమాటా ముక్కలు అయితే మొత్తం బాగా అయితే మగ్గిపోయాయండి. ఆ తర్వాత ఇంకా ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆలుగడ్డ పీసెస్ మొత్తం అయితే ఇందులో అయితే వేసేసుకోవాలండి. ఇంకా నేను వచ్చేసి హాఫ్ కేజీ ఆలుగడ్డ అయితే తీసుకున్నానండి. ఇంకా హాఫ్ కేజీ అయితే ఇంకా మాకు మార్నింగు అదేవిధంగా ఆఫ్టర్నూన్ టూ టైమ్స్కి అయితే సరిపోతుందని చెప్పేసి ఇంకా హాఫ్ కేజీ అయితే తెస్తారనమాట. కావాలనుకుంటే కేజీ కూడా తీసుకొస్తామండి, కాకుంటే అది టూ టైమ్స్ అయితే చేస్తాము. ఇంకా చూడండి, నెక్స్ట్ మొత్తం వేసేసుకొని బాగా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇది కూడా ఒక టూ మినిట్స్ అలాగా కుక్కర్ మూత అయితే రివర్స్ పెట్టేసి అలాగే ఉండనివ్వాలండి. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని చేసుకోవాలన్నమాట ఈ ప్రాసెస్ మొత్తం. ఎందుకంటే ఇంకా మనం హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది. అందుకే చూడండి, ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత మీకు మీ మూత తీసి చూపిస్తున్నాను. ఇందులో వచ్చేసి ఇంకా మీరు ఎంత కారం తింటారో ఇంకా టేస్ట్కు తగ్గట్టుగా కారము, అదేవిధంగా సాల్ట్ అయితే వేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేనైతే కల్లుప్పు అయితే వేస్తున్నానండి ఇందులో. నెక్స్ట్ కొద్దిగా ధనియాల పొడి అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర అయితే కట్ చేసుకొని అయితే వేసేసుకోవాలండి. ఇంకా మా చిన్నోడైతే స్నానానికి వెళ్ళాడు, మా పెద్దబాబు అయితే తిరుగుతున్నాడు అనమాట కిచెన్లో. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం కనిపిస్తున్నాడు. తన ఫేస్ మాత్రం చూపించడండి అస్సలు. ఏంటో తనకి ఈ కెమెరా ముందుకు రావాలంటే ఎందుకు భయపడతాడో ఏమో అర్థమే కాదండి.
కానీ మళ్ళీ కోతి చేష్టలు మాత్రం భలే చేస్తాడు, నాకు అదే నవ్వు వస్తుంది. ఇంకా చూడండి, నెక్స్ట్ ఇందులో మీకు ఎన్ని వాటర్ కావాలో చూసుకొని అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే చూసి వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంకా మీకు క్వాంటిటీ తెలియాలంటే ఇంకా ఉల్లి ఆలు వేసాం కదండి, సో ఆలు మొత్తం కొంచెం మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసేసుకొని ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఇంకా విజిల్ అయితే పెట్టేశానండి. ఇంకా నాకైతే విజిల్స్ వచ్చే వరకు ఇంకా మా పిల్లలు అయితే చిన్నోడు స్నానం చేసేసుకొని వచ్చాడనమాట. తనకైతే ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇంకా మా పిల్లలకి ఇద్దరికి చేద్దామని ఇంకా దోశలు అయితే వేస్తున్నానండి. చూడండి, నేనైతే దోశ బ్యాటర్ ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి Millate dosa అండి. ఇందులో వచ్చేసి నేను బియ్యము, పెసర్లు, మినపప్పు, శనగపప్పు, బెబ్బర్లు, కొన్ని మెంతులు అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసి మొత్తం అయితే మిక్సీకి వేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి చాలా హెల్దీ అండి. ఖచ్చితంగా మీరందరూ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కాకుంటే ఇంకా నేనైతే ఇలా చేసుకుంటున్నానని చెప్పేసి నేనైతే ప్రాసెస్ అయితే చెప్తున్నానండి, తెలియని వాళ్ళు కూడా చేసుకుంటారు కదా అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ఇందులో నేనైతే హాఫ్ అయితే తీసుకుంటాను అనమాట దోశ పిండి. ఇంకొక హాఫ్ వచ్చేసి నెక్స్ట్ డే రోజు అయితే వస్తుందండి. సో టూ డేస్కి అయితే సరిపోను చేసుకుంటాను. నెక్స్ట్ ఇందులో వచ్చేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి పిండిలో. చూడండి, నేనైతే ప్యాన్ వేడైందా లేదా అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా మా పిల్లలు అయితే రెడీ అయిపోయారండి. సో వాళ్ళకైతే టైం అయితే అవుతుందన్నమాట. ఇంకా క్వార్టర్ టు ఎయిట్కే కదా వ్యాన్ వస్తుంది. అంతలోపు ఇంకా మా పెద్దబాబు చిన్నబాబు ఇద్దరు అయితే అదే టైంకి రెడీ అయిపోయి ఒక అతనేమో సైకిల్ మీద, ఇంకొక అతనేమో వ్యాన్ మీద వ్యాన్కి అయితే వెళ్తున్నాడు అనమాట. సో ఇవి స్కూల్కి వచ్చేసి వ్యాన్ ఫెసిలిటీ ఉందండి, ఇంకా బస్ అనేది లేదనమాట. సో నేను మా పిల్లల్ని అయితే వ్యాన్కి పంపిస్తాను. ఇంకా చూడండి, పిల్లలకైతే ఆల్రెడీ రెడీ అయిపోయారు, వాళ్ళకైతే ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. ఇంకా చూడండి, అసలు దోశ మాత్రం చాలా క్రిస్పీగా భలే వచ్చిందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మా పిల్లలు మాత్రం టిఫిన్ చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. అదే ఇంకా మామూలుగా రైస్ చేసి ఆ రోజు టిఫిన్ చేయలేదా ఇంకా అంతేనండి. అస్సలు మా పెద్దబాబు మాత్రం అస్సలు తినకుండానే వెళ్ళిపోతాడనమాట. తనకి అస్సలు అదేంటోనండి, తనకు మాత్రం టిఫిన్ అంటే చాలా చాలా ఇష్టము. మనం ఎన్ని రకాల టిఫిన్స్ చేసినా సరే ఆ టిఫిన్స్ అయితే తింటాడు. కానీ ఇంకా రైస్ అన్నామా రైస్ అయితే అస్సలు ముట్టుకోడండి. ఇంకా అందుకే నాకు తన కోసమని టిఫిన్ చేయాల్సి వస్తుందండి. ఇంకా డైలీ అంటే కుదరదు కదా, ఎప్పుడన్నా ఒకసారి చేయగలుగుతాం, మిగిలిన టైంలో అయితే చేయలేం కదండి. డైలీ టిఫిన్ చేయాలంటే కుదరదు కదా, ఇంకా ఏం చేస్తామండి. చూడండి, నేనైతే ఇంకా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసాను. మా చిన్నోడికైతే ఇచ్చేద్దామని చెప్పేసి ఇంకా దోశ అయితే వేసేసి అదేవిధంగా ఒక చిన్న బౌల్లో అయితే చట్నీ అయితే పెట్టేశానండి.
సో ఇలాగ పెడితే ఇంకా మా పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారని చెప్పేసి అలా అయితే పెట్టేశాను. అదేవిధంగా ఇంకా నాకు తమ్నేల్కి కూడా కావాలి కదా అని చెప్పేసి నేనైతే రెండు దోశలు వేసిన తర్వాత అదైతే ఫోటో అయితే దింపేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇంకా మా పిల్లలు అయితే తింటున్నారు. నాకైతే ఇంకా ఆలూ కర్రీ అయితే అయిపోయిందండి. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. చూడండి ఇంకా నెక్స్ట్ చూడ చాలా బాగా అనిపిస్తున్నాయి అనమాట దోశలు. మీకైతే కర్రీ చూపిస్తున్నాను చూడండి. అసలు ఆలూ కర్రీ మాత్రం థిక్గా గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో చూడండి. టేస్ట్ మాత్రం చాలా చాలా సూపర్గా అయితే ఉందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ నాకైతే మొత్తం అయిపోయిందండి వంట చేయడము. ఆ తర్వాత ఇంకా మా పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేద్దామని చెప్పేసి టిఫిన్ బాక్సెస్ అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా రెడీ చేసేసి మా పిల్లలకైతే ఇచ్చేసాను అనమాట. వాళ్ళు మాత్రం ఇంకా వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు ఇంకా నాకు కొంచెం టైం అనేది దొరికిందనమాట. సో ఈ కాస్త టైంలో మీకైతే ఒక మంచి డ్రింక్ అయితే చూపిస్తానండి. సో మార్నింగ్ పూట నేనైతే హాట్ వాటర్లో అయితే లెమన్ వేసేసుకొని డ్రింక్ అయితే తాగుతున్నాను అనమాట. లెమన్ అదేవిధంగా కొన్ని సబ్జా గింజలు ఉంటాయి కదండి, సో అవి కూడా మనం ఫస్టే హాట్ వాటర్ పెట్టినప్పుడు హాట్ వాటర్లో వేసేసుకొని బాయిల్ చేయాలి. సో అలా ఉడికించుకున్నప్పుడు ఇంకా సబ్జా గింజలు కూడా చాలా బాగా వస్తాయండి అందులో. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులో హాఫ్ లెమన్ అయితే తీసేసుకొని వేసేసుకోవాలి, లెమన్ పిండేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి హనీ అండి, వన్ స్పూన్ హనీ కూడా వేసేసుకున్నాను నేను. మీకు కావాలనుకుంటే హనీ వేసేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే హనీ వేసుకొని తాగుతానండి. సో ఇంకా మా పిల్లలు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా హాయిగా కూర్చొని ఇలాగైతే నేను హాట్ వాటర్ అయితే తాగుతున్నానండి. అసలు ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, కానీ చాలా హెల్దీ అనమాట. ఇది మార్నింగ్ టైంలో తీసుకోవడం వల్ల మనకు బెల్లీ ఫ్యాట్ ఏమన్నా ఉన్నా ఉన్నా త్వరగా కరుగుతుందండి. సో అందుకే నేను డైలీ అయితే ఇదే తాగుతున్నాను. ఇంకా టీ మాత్రం మొత్తానికి బంద్ చేసామండి మేము, టీ అసలు తాగట్లేమన్నమాట. సో ఆ పాలు ఎక్కడి నుంచి వస్తాయో ఏమో అని చెప్పేసి టీ అయితే మొత్తానికి బంద్ చేసాము. ఇంకా మా వారైతే ఇంకా ఈవినింగ్ పూట కొంచెం కాఫీ అయితే తాగుతున్నారండి. ఇంకా టీ వదిలేసుకున్నాం కానీ ఇంకా కాఫీ మాత్రం వదలలేకపోతున్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ టైంలో మేమిద్దరం అయితే కాఫీ అయితే ఖచ్చితంగా తాగుతున్నామండి. సో అది కూడా ఇంకా బంద్ చేసుకోవాలి, చూద్దాం. ఇంకా అదేవిధంగా నా వీడియోస్ రెసిపీస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా నేను వచ్చేసి ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత ఇంకా ఉన్న కొద్దిగా టైంలో అయితే బట్టలు అయితే మొత్తం కుట్టేసేయాలండి. ఇంకా రోజుకు టూ బ్లౌజెస్ అలాగైతే పెట్టుకుంటానమాట నేను టార్గెట్. ఎందుకంటే ఇంకా ఎక్కువ కూడా కుట్టలేం కదండి. నాకు ఇంటి పనులు, పిల్లలను చూసుకోవడం, అదేవిధంగా ఈ పనులన్నీ చేసుకునే వరకే చాలా టైం అయిపోతుంది. అందులోనూ మధ్యలో ఇంకా వీడియో ఎడిటింగ్ చేయడం కూడా టైం అదే సరిపోతుందండి. అందుకే ఇంకా నేనైతే రోజుకు ఒకటి లేదా రెండు బ్లౌజులు అయితే కుడదామని ఫిక్స్ అయ్యాను అనమాట. మనం ఏమాత్రం ఖాళీగా ఉండకుండా కాస్త టైంలో ఈ పనులు అనేవి చేసేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.